సార్.
నమస్తే నమస్తే. ఏం చెప్పండి.
సార్, నా పేరు రాపోల్ దత్తాత్రేయ రాధా సార్.
ఆ,
మీ పేరు తెలిసి వచ్చాను సార్. బయట అందరూ చాలా మంచి ప్రొడ్యూసరు, ఆయన మంచి సజెషన్స్ ఇస్తాడు, కథలు కూడా చాలా బాగా వింటాడని అందరూ అంటుంటే మీ అడ్రస్ తెలుసుకొని వచ్చాను సార్.
ఏం పని చెప్పండి.
సార్, నేను ఒక కథ రాశాను సార్, మీకు టైం ఉంటే వినిపిస్తాను సార్.
కూర్చోండి కూర్చోండి చెప్పండి.
Okay sir, thank you sir, ధన్యవాదాలు
కూర్చోండి. ఒక 5 నిమిషాలు ఇస్తా టైము. దాని లోపల మన సింగిల్ లైన్లో చెప్పాలి మళ్ళీ నాకు.
సార్. టైటిల్ అయితే ప్రేమ పవిత్రం విధి విచిత్రం సార్.
ఓ బాగుంది టైం.
ఇది ఒక లవ్ స్టోరీ సార్.
ఉమ్,
అయితే క్షణికావేశంలో సూసైడ్ చేసుకోవాలనుకుంటారు ఇద్దరు, అలాంటి వాళ్ళ స్టోరీ సార్.
ఆ, ఆ,
నేను ఇది ఒక మెసేజ్ ఓరియంటెడ్ స్టోరీ సార్.
ఉమ్. డబ్బులు వస్తాయంటారా? మెసేజ్ అంటారు.
మెసేజ్ అంటే ఈనాడు జరుగుతున్న కరెంట్ అఫైర్లో చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు సార్, లవ్ ఫెయిల్యూర్ అయ్యి.
మెసేజ్ అంటే మసి అవుతుంది మా బతుకు మరి. మెసేజ్ అంటే మంచిది చెప్పు. ఆ, ఆ,
అలా చేసుకోకూడదనే సందేశాత్మకమైన కథ
ఓకే.
అది. మీకు టైం ఇస్తే వినిపిస్తాను.
ఏ కదైనా పైసలు వచ్చేది చెప్పండి. పైసలు రాంది వద్దు.
పైసలు అంటే మెసేజ్ సార్, మెసేజ్ ఉంది, దాన్ని మీరు ఏ విధంగా మలుచుకోవచ్చు.
ఆ, మరి మాకు బడ్జెట్ పెరిగిపోద్ది కదా.
దానికి ఐటమ్ సాంగ్స్ కూడా ఉన్నాయి, పెట్టుకోవాలనుకుంటే ఒకటి రెండు ఐటమ్ సాంగ్స్ పెట్టుకోవచ్చు.
ఉమ్, ఫైట్స్ లేవు.
ఫైట్స్ అయితే లేవు, pure love song, love story.
ఓహో,
ఇది నవీన లవ్ స్టోరీ సార్.
సరే చెప్పండి చెప్పండి.
చాలామంది ఇప్పటి వరకు ఎన్నో లవ్ స్టోరీలు వచ్చాయి, కానీ ఇది మాత్రం విభిన్నమైన కథా స్టోరీ సార్.
అందరు
అమ్మ హ్యాపీ అకౌంట్ చూసాము.
అయ్యా మీ పేరేంది?
నా పేరు రాధా సార్, రాపోల్ దత్తాత్రేయ.
ఓహో, అందరు ఇట్లనే చెప్తారు, మాది కొత్త కాన్సెప్ట్, కొత్త లైను, కొత్త లైను.
లేదు సార్, మీరు అభినందన చూసింటారు. మీరు అభినందన కాపీ కాదు, భిన్నంగా ఉంటాయి.
అభినందన కాపీ కొట్టిండ్రా? కాపీ కాదా?
అభినందన, అమ్మ హ్యాపీ హై కోన్, మైనే ప్యార్ కియా, దిల్వాలే దుల్హనియా లే జాయేంగే టైప్కు ఇంకా హై లెవెల్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను.
మాకు ఆ దాని దాని తీసి రాసినట్టున్నది, అట్లొద్దు మాకు.
ఎందుకంటే లేదు సార్, అంటే మీరు లవ్ స్టోరీ అనేసరికి చాలామంది ఇదే అడుగుతున్నారు నాకు, దాన్ని పోలిన కథలా అని.
అట్లయితే పర్లేదు,
దానికి అస్సలు పోలిన ఉండదు, ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఖచ్చితంగా ఉంటుంది ప్రేమ కథ.
పోలిక లేదు. కొత్త ప్రేమ కథ. ఉమ్.
మీరు
ఇవన్నీ చెప్పేసరికి మాకు డౌట్ వస్తుంది, దాని దానికి కొంచెం కొంచెం కాపీ కొట్టి దీనిలో రాసిందేమో డౌట్ వస్తుంది.
లే కాపీ అనేది మీకు అనిపిస్తుండదేమో కానీ అసలు కాపీ అనేది అసలు నేను ఆ సినిమాలే చూడలేదు సార్.
మన
రియల్ చెప్పాలంటే నేను సినిమాలు చూడకుండా రాసిన కథ ఇది.
సరే చెప్పండి.
అందరూ అనుకుంటున్నారు నేను లవ్ స్టోరీ అనేసరికి అభినందన ఇదే అదే అంటున్నా. అభినందన కూడా నాకు ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చూసా, అసలు బేస్ తాలూకా నాకు గుర్తే లేదు.
అవునవును.
కాకపోతే నన్ను నేను ఊహించుకొని ఈనాడు సమాజంలో స్టూడెంట్స్ కొంతమంది పేపర్లో చదువుతూ సూసైడ్ చేసుకుంటున్నారు క్షణికావేశంకు, అలా జరగకూడదనే ఉద్దేశంతో నేను ఒకటి రాసిన కథ సార్ ఇది.
ఉమ్.
సమాజానికి మాత్రం మీకు యూత్కు బాగా కనెక్ట్ అవుతుంది సార్.
బాగానే ఉంది,
మీరు విధానం బాగుంది, కథ కూడా వింటే మీరు అద్భుతంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
మంచిగానే ఉంది. మీరు చెప్పే విధానం బాగానే ఉంది. ఉమ్. మీరు చెప్పినాక అద్భుతం కాదు నేను చెప్తా, మీరేం అద్భుతం అనుకుంటే ఎట్లా?
మీకు లే అంటే ఇందులో
మీరే అద్భుతం ఎట్లండి?
భావోద్వేగాలు, ఎమోషన్స్ అనేటివి చాలా బాగుంటాయి సార్.
ఇప్పటికి 3 నిమిషాలు అయిపోయింది. మీరు అసలు కథలోకి వెళ్ళండి.
కథలోకి వెళ్ళేది ఇంతే, చిన్న సింపుల్ వన్ లైన్ ఆర్డర్లో చెప్పేస్తున్నాను.
చెప్పండి.
ఇద్దరు ప్రేమికులు ఉంటారు సార్.
హ్మ్.
వాళ్ళు ప్రేమించుకుంటారు.
సరే.
వాడికి తెలియకుండా వాడి ఫ్రెండ్ అమ్మాయికి మ్యారేజ్ నిశ్చితార్థం అవుతుంది, పెళ్లి కూడా జరిగిపోతుంది.
ఆహా!
యాక్చువల్గా ఇతను ఆ అమ్మాయిని ప్రేమిస్తాడు.
హ్మ్.
ఆ ప్రేమించిన అమ్మాయే మన ఫ్రెండ్ ప్రాణమిత్రుడే పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది పరిస్థితుల కారణంగా.
ఆహా!
మరి అలాంటి ఫ్రెండ్ దగ్గర వీడు ఎలా ఉంటాడు? తాను ప్రేమించిన అమ్మాయి, అమ్మాయి కూడా ఇతన్ని ప్రేమించింది, ఎందుకోసము అతన్ని పెళ్లి చేసుకుందో అస్సలు అర్థం కాదు.
హ్మ్.
ఆ ఆవేదనతో సూసైడ్ చేసుకోవాలని వెళ్తూ ఉంటాడు. అంతలోనే ఒక కారు వస్తుంటుంది. ఆ కారులో కూడా ఆ అమ్మాయి కూడా సూసైడ్ చేసుకోవాలని పోతుంటుంది.
హ్మ్.
ఈమెకు డాష్ ఇస్తుంటుంది. ఇద్దరు కలుసుకుంటారు. ఇద్దరు మానసిక స్థితి ఒకటే, ఇద్దరు సూసైడ్ చేసుకోవాలని అనుకుంటారు. ఎందుకంటే అమ్మాయి కూడా ఆ అబ్బాయి హ్యాండ్ ఇస్తాడనమాట.
ఓహ్!
ఆ సన్నివేశాల కలయికతోటి ఇద్దరు సూసైడ్ చేసుకోవాలనుకుంటారు. కానీ విధి విచిత్రం వల్ల ఇద్దరు సూసైడ్ చేసుకోవడం వాయిదా పడిపోతుంది.
హ్మ్. వాయిదా పడుతుంది.
వాయిదా పడిపోయి ఇద్దరు కేసులు ఒకటే కాబట్టి ఇద్దరు ప్రేమించుకోవాలని అనుకుంటారు, పెళ్లి చేసుకోవాలనుకుంటారు. బట్ ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రెగ్నెన్సీకి తను యాక్సెప్ట్ చేసేసరికి అమ్మాయి కరిగిపోతుంది.
హ్మ్.
నాకంటూ ఒక లైఫ్ లేదా, నన్ను మోసం చేశాడు, మోసం చేసి నేను ఎందుకు సూసైడ్ చేసుకోవాలి, నేను ఒక అబ్బాయిని చూసుకుంటా అని అతను అనుకుంటాడు, ఆమె అనుకుంటుంది, అతను కూడా ఆమె అనుకుంటాడు, వాళ్ళు నా ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటే నేను ప్రేమించిన అమ్మాయి, పోనీ నాకు ఇంకో అమ్మాయి దొరకదా ఈమెనే అనుకుంటాడు అనమాట.
హ్మ్.
అలా అనుకుని ఇద్దరు ఒకటే సమయంలో అసలు విషయం బయటపడుతుంది.
ఆహా! హ్మ్.
అది క్లైమాక్స్ అండి. ఈ ఇద్దరు ప్రేమించిన వాళ్ళు వీళ్ళకి ఎలాగో మోసం చేయలేరు, కానీ విధి విచిత్రంగా అన్నీ అలా జరిగిపోతాయి అన్నమాట. అది అందరు కలిగి ఆ అమ్మాయి అతనికి లవర్ దొరుకుతాడు, ఇతనికి ఇతనికి లవర్ సేమ్ దొరికిపోతారు.
హ్మ్. కథ సుఖాంతం అయిపోయింది.
కథ సుఖాంతం అవుతుంది. మొత్తం మీద ఒక క్లైమాక్స్ ఉంటుంది. అంతా మీరు అడిగితే చెప్తా నేను, కానీ ఇది కథ, దీన్ని మీరు ఊహించుకోండి సార్ ఎలా ఉంది.
హ్మ్. హ్మ్. ట్విస్టులు బాగానే ఉన్నాయి.
ట్విస్టులు అంటే ఇది ఇందులో మళ్ళీ కథలో కథ అనేది ఒక కథ ఉంది సార్. అది even this will pass away అని ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ కథని ఇన్స్పిరేషన్ చేసుకొని వీళ్ళు సూసైడ్ వాయిదా వేసుకుంటారు అనమాట.
ఓహోహో!
అది మెయిన్ స్టోరీ. అక్కడ టర్నింగ్ పాయింట్ వస్తుంది వీళ్ళకి.
హ్మ్.
ఈ ఒక భగవద్గీతల అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్ముడు ఏ విధంగా బోధిస్తాడో, even this will pass away అనే చిన్న షార్ట్ ఫిలిం వీళ్ళ జీవితాలను మార్చేస్తుంది సార్. ఆ షార్ట్ ఫిలిం ఎవరిదనేది సస్పెన్స్, అది మీరు సినిమాల్లో చూడాలి.
హుహు.
ఒకవేళ మీకు ఇంత మటుకు కథ నచ్చింది, నచ్చితే ప్రొసీడ్ అవుదాం, నచ్చలేదంటే even this will pass away పూర్తి కథ చెప్తాను నేను.
ఆ! బావుంది. బావుంది.
మీ ఆ కథ చెప్తే మీరు ఖచ్చితంగా నచ్చుతుంది. మరి ఈ ఓరియంటెడ్ మెసేజ్ ఓరియంటెడ్ సినిమా కథను ఒక లవ్ రొమాంటిక్గా తీయాలి. ఈ నవతరం యూత్కు చాలా భావోద్వేగంతో తీయాలనేది ఉంటే ఎమోషన్స్ చాలా ఉంటాయి
హ్మ్. తీద్దాం. తీద్దాం. బావుంది. మీరు ఎంత ఎక్స్‌పెక్ట్ చేస్తాండ్రు ఈ కథ ఇవ్వడానికి మాకు?
సార్. కథ నేను కొత్తగా నేను అసలు నేను ఇదే ఫస్ట్ కథ సార్, నాకు ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. నా కథ వెండి తెర మీద బుల్లి తెర మీద రావాలా.
మీకు డబ్బులు ఇస్తామండి, మీకు ఎంత కావాలో చెప్పండి.
నాకు డబ్బుల గురించి రావట్లేదు, డబ్బులు ఇస్తే తీసుకుంటాం సంతోషం.
మా పేరు వేసుకుంటాం, అందుకోసం అడిగేది.
మీ పేరు మాత్రం వేసుకోండి, ఇది నా పేరే ఉండాలి ఖచ్చితంగా.
ఓ, మీరు కొత్త రచయిత అయినప్పుడు మీ పేరు వేసుకుంటే మాకేంటి, డబ్బులు ఇస్తాం.
ఇది మనసు పెట్టి రాసిన కథ సార్. చాలా రోజుల నుంచి అనుకున్నా ఒక కథ రాసా, 4-10 ఏళ్ళ నుంచి రాసా. ఆ కథను పక్కన పెట్టి ఇది 10 నిమిషాలు అనుకున్న కథను నేను మీకు మీ దగ్గరకు తీసుకొస్తున్నా.
కరెక్టే. ఇప్పుడు అప్కమింగ్ రచయితని అంటాను, మరి మాకు అమ్మేసేయండి.
అందుకే కదా సార్ మాకు పేరు రావాలి కదా. మీకు అమ్మేస్తే నాకేమొస్తుంది చెప్పండి.
ఈ 2-3 స్క్రిప్ట్ల తర్వాత ఇస్తాం అట్లంటే మూలం మీ పేరు ఎత్తాం అంతకైతే.
పేరు మాత్రం వేయండి, దానికి మాత్రం నేను యాక్సెప్ట్ చేస్తాను. మూలమని కాదండి, కథ రాపోలు దక్కాతి రాధా అని వేస్తే చాలు.
మరి
నాకు ఇంకా 4-5 కథలు ఉన్నాయి. ఇదే నాకు టర్నింగ్ పాయింట్ కథ, నాకు లైఫ్ ఇచ్చే కథ, లిఫ్ట్ ఇచ్చే కథ.
కష్టం అండి. మా
ఖచ్చితంగా మీరు మంచోళ్ళు అని తెలిసి మీ దగ్గరకు వచ్చాను.
అట్ట కాదు, అట్ట కాదు. మా అబ్బాయి ఇప్పుడు రచయిత, వాడు ఇప్పుడే డెవలప్ అవుతుంది కాబట్టి ఆ పేరు పెట్టుకుంటాం మేము. మీకు కావాల్సిన డబ్బులు మేము ఇస్తాం, తీసుకోండి.
లేదు సార్, ఇది నేను నా మానస పుత్రిక సార్. ఇది ఇస్తే నేను అసలు రాధా లేడుగా.
ఇవన్నీ
నా కథను మీకు ఇస్తే నీకు ఇంకా ఎందుకండి నేను అవును సార్, రచయితలు ఎంతో కష్టపడి రాస్తున్నాం.
అందరు చెప్తారు సార్, అందరు ఇట్లా చెప్పేటోళ్ళే కొత్తగా వచ్చిన వాళ్ళు. మీ కథ బాగుంది.
రాత్రి బావులు మేము ఒక కథ స్టోరీ అనుకుంటే నిద్ర పట్టట్లేదు సార్, మాకు నిద్ర పట్టట్లేదు. అంత త్యాగం చేసి మేము రాస్తే మీరు మీ పేరు వేసుకుంటే అంటే నడిచిపోతుంది.
మీ
బట్ అది ఈవెన్ this will pass, మీరు చెప్పినట్టు మార్చడానికి వీలు లేదు సార్.
మరి క్లైమాక్స్ ఏమైనా మారుతారా నేను చెప్పినట్టు?
ఇది మీరు అద్భుతంగా ఉంటుంది కథ, మీరు చూడండి, మీరు ఒక్క కోణం మీద తీసాడు ఉంటుంది.
ఆలోచించండి, ఏమైనా మారుతారా అని నేను చెప్తే.
అస్సలు మార్చనేను, ఇది నా మానస పుత్రిక, మీ పేరు మీద రాయను.
మార్చవు, మా పేరు మీద రాసుకోవద్దు.
మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, మీరు ఆలోచించండి, ఒక 2 రోజులు మనసు పెట్టండి, మీకు ఇష్టమైతేనే ప్రొసీడ్ అవుదాం.
ఇలాంటి మాకు వందల స్క్రిప్ట్ రోజు వింటాం.
మీరు చదవండి, ఒక 4-5 రోజులు చదవండి.
ఇప్పుడు డబ్బులకైతే అమ్మనండి, మా అబ్బాయి పేరు వేసుకోవడం లేదు, క్లైమాక్స్ మార్చరు.
అస్సలు నేను అమ్మనండి డబ్బులకు, అస్సలు మార్చను.
ఓకే, అసలు మిమ్మల్ని టెస్ట్ చేయడానికి అట్లా చెప్పాను అంతే. తప్పనిసరి మీకు అడిగిన పారితోషికం ఇస్తాము, మీ పేరు వేస్తామండి.
లేదు టెస్ట్ అని కాదండి. ఇప్పుడు నా భావోద్వేగాలను నేను మార్చుకోవటాన్ని ఎలా అనుకుంటున్నారు కథను?
అంటే కథలో ఎంత నిజాయితీ ఉంది చూడడానికి మీకు టెస్ట్ పెట్టి నేను.
ఓకే, ధన్యవాదములు. కాకపోతే నా కథ ఈ విధంగానే ఉంటుంది, ముగింపు ఈ విధంగానే ఉంటుంది.
అదేలే, మీకు డబ్బు ఇస్తాము, కావాల్సినంత మీ పేరు వేస్తాం. ఏంటంటే మీరు ఆత్మాభిమానం గల మనుషులా కాదా, మా మనసు మార్చమంటే మార్చేటోళ్ళ, అట్లాంటి వాళ్ళ, సరస్వతి అమ్ముకుంటోళ్ళ, కొలిచే వాళ్ళ చూసినా మీరు సరస్వతి.
లేదు లేదు సార్, నేను సమాజాన్ని మార్చడం కోసం రాస్తున్న కథ సార్ ఇది.
ఓకే ఓకే, ఇవ్వండి స్క్రిప్ట్.
ఓకే, ధన్యవాదములు సార్.
మీకు బ్లాంక్ చెక్కే ఇస్తాను నేను, మీరు మీకు అనుకూలంగా రాసుకోండి.
ఓకే ఓకే, ధన్యవాదములు. మీరు చూడండి కథ. నాది మాత్రం వెండి తెర మీద బుల్లి తెర మీద రావాలి, నా పేరు రావాలి.
లే, ఏ వెండి తెరే, మళ్ళీ బుల్లి తెర వద్దు మాకు.
అదే సార్, వెండి తెర మీద నాకు రావాలా.
మేము అన్నీ చేపలు చాలా సూపర్ హిట్ సినిమాలు తీసినాము.
Okay sir.
Okay, thank you.
Okay
మీరు బ్లాంక్ చెక్ ఎప్పుడు ఇవ్వమంటారు? మా సెక్రటరీ చెప్పేసి.
సార్, నేను బ్లాంక్ చెక్, నాకు చెక్కు కోసం రాలేదు సార్, నాది చిత్రం పడాలి నా పేరు మీద.
ఇస్తాం ఇస్తాం. ఆ పేరు పడితే డబ్బులు ఉంటాయి.
అది పడ్డాక మీరు ఇవ్వండి, తీసుకుంటా, సంతోషంగా తీసుకుంటా, ముందు తీసుకోను నేను ఖచ్చితంగా.
ఓకే ఓకే, తప్పనిసరి. Okay, thank you.